హాయ్ అండి. ఈరోజు నేను వంకాయ గ్రీన్ బఠానీ కూర వండుకున్నానండి. అది కూడా కుక్కర్లో అండి. చాలా బాగుంటుందండి. 10 మినిట్స్లో కూర అయిపోతుంటుంది. ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకున్నానండి. పచ్చెనపప్పు వేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు వేసుకున్నాను. పచ్చిమిరకాయలు, కరివేపాకు కూడా వేసానండి. వేసిన తర్వాత అవి కొంచెం బాగా ఎర్రగా వేగాలండి. వేగిన తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కడిగి పెట్టుకున్నానండి. అవి కూడా వేసానండి. వేసిన తర్వాత సాల్ట్, నాకు ఊరకు సరిపడా సాల్ట్ వేసానండి. పసుపు కూడా కొంచెం వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టాలండి. 10 నిమిషాలు లేదంటే ఒక 5 మినిట్స్ చాలు. మూత పెట్టిన తర్వాత ఇంకా ఉల్లిపాయలు అన్నీ వేసాం కదండి. ఇప్పుడు టమాటాలు వేసుకున్నాను, 3 టమాటాలు. అవి వేసి కారం నేను వేస్తానండి. వేసి వెంటనే అంటే ఒక 5 మినిట్స్ మూత పెట్టాను అంతేగానండి. కారం వేసేసి దాని తర్వాత రాత్రి నానబెట్టుకున్నానండి గ్రీన్ బఠానీ, అవి కూడా వేసానండి. అవి వేసి ఇంకా కలిపేసి కొంచెం వాటర్ పోసుకొని, కొంచెం వాటర్ అయితే పోసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదండి. ఒక కప్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. వేసిన తర్వాత నేను కుక్కర్ మూత అయితే పెట్టేశాను. పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసానండి. సరే, కూర రెడీ అయిపోయిందండి. ఒక బౌల్లోకి తీసుకున్నానండి. ఎంత బాగుందంటే అంత బాగుంది.